ఆకుకూర వచ్చేస్తుంది. సరే, ఎంత పెద్ద చెట్టు, చెట్టు కూడా బాగా ఎదిగిందండి. మొత్తం తీసాం కదండి, మళ్ళీ జమ్ము మన వచ్చేస్తుంది చిగురు. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉంది. అన్ని కొమ్మలు కోస్తాను. చూసారు కదండి చింత చిగురు మనకి ఎంత బాగా వచ్చిందో, బుట్టెడు వచ్చింది, మనకు పప్పులోకి సరిపోద్దండి. ఇలాగా మనం మిద్దె తోట మీద కూడా చింత చిగురు హార్వెస్ట్ చేయొచ్చండి, పండించుకోవచ్చు. ఇలాగ చిన్న డబ్బాలో వేసుకుంటే చాలు ఒక మొక్క. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.